కార్యక్రమానికి ముఖ్య అతిథులు గౌరవనీయులు ఆరోగ్య శాఖ మంత్రులు రామానంద పార్లమెంట్ సభ్యులు సోదరులు రఘునందక్ష్మి షాజీ ముక్కులు అందుకోబోతున్నటువంటి లబ్ధిదారులందరికీ పేరు శుభాకాంక్షలు అలాగే కొత్త రేషన్ కార్డు అందుకు అవుతున్నటువంటి ఆరు వేల మంది వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు శుభాకాంక్షలు ఈరోజు ఈ కార్యక్రమంలో భాగం మంచుకున్నటువంటి మీడియా మిత్రులని మరి నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొన్న మిగతా మిత్రులందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు ఇంతకుముందు కూడా లక్ష్మి షాదీన్ వారికి చెక్కులు ఇస్తున్నప్పుడు ఇదే వేదిక మీద గమనించి ఆ రోజు కూడా గ్రామదరులకి ఒక రిక్వెస్ట్ చేయడం జరిగింది సురేష్ శెట్ గారికి కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది ముఖ్యమంత్రి గారికి ఈ హామీల్లో భాగంగా లక్ష రూపాయలతో పాటు పులర్ మంగారం ఇచ్చేయాలని ఆనాడు కూడా కోరడం జరిగింది మరి వచ్చే వచ్చే కళ్యాణక్ష్మి సాహిత్య చక్రంతో పాటు ఆ పులర్మంగా ఇస్తే అనేది నా అభిప్రాయం రేషన్ కార్డులు గతంలో కూడా ఇచ్చి ఉన్నాం మరి ఇప్పుడు కూడా ఇస్తున్నందుకు సంతోషంగా ఉంది మరి అట్లాగే ఈ మెడికల్ కాలేజ్ తో పాటు కొన్ని సబ్ సెంటర్ కూడా ఈ కాలేజ్ నుంచి